ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు ఉద్యోగం కోసం లేదా ఏదైనా కష్టాల్లో ఉన్నావా, ఈ పని చేయి తల్లి, నీకు 3 రోజుల్లో నీ కష్టాలు అనేవి పారిపోతాయి అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన విషయాలు మీరు వినాలి, మీరు పాటించాలి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా సాయిబాబా గారిని కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం.
ఓం సాయిరామ్. బాబా మాట ఏమిటంటే, ఓపిక అంటే నమ్మకం పరీక్ష. తల్లి, బాబా ఒక్క మాట చెప్పారు, ప్రతి భక్తి నిజమవుతుంది, కానీ కాస్త ఆలస్యంగా మాత్రమే. ఇది ఆలస్యం కాదు తల్లి, ఇది ఓ పరీక్ష. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య నిద్రలేని రాత్రులు, కన్నీటితో తడిచిన బట్టలు, మనసు దిగులుగా ఉండడం, ఇవన్నీ బాబా చూసే ప్రయత్నం. ఇవన్నీ పసిగట్టి చూస్తున్నారు. మీరు ఎంత నమ్ముతున్నారో, ఎంత ఓపికగా ఉన్నారో అనే విషయాలపై బాబా కన్ను. ఒక్కసారి కూడా బాబా నాకు ఎందుకు ఇలానే జరుగుతుందని అనిపిస్తే బాబా బాధపడతారు తల్లి. మీ నోట మాట రాకపోయినా మీ హృదయంలో ఉన్న ప్రతి సందేహాన్ని ఆయన గ్రహిస్తారు. కానీ మీరు నమ్మినంత మాత్రాన వెంటనే ఇవ్వరు. ఎందుకంటే మీరు బలంగా మారాలి. మంచిని అందుకోవాలంటే మీరు మొదట బలమైన మనసును పెంచుకోవాలి తల్లి. 3 రోజులు బాబా ఇచ్చే పరీక్ష గురించి ఇప్పుడు మీకు ఈ కథ చెప్తున్న బాబా ఈ రోజు నుండి 3 రోజులు మీ భక్తిని చూస్తారు. 3 రోజులు మీరు మౌనంగా ఉండాలి అనేది కాదు, మీరు నెమ్మదిగా, శాంతంగా, నమ్మకంగా ఉండాలి. మీ ప్రాబ్లమ్స్ బాబా దగ్గర వదిలేసి ప్రాణంతో నామస్మరణ చేయండి. ఒక్క నిమిషం అయినా ప్రతిరోజు సమయం కేటాయించండి బాబాకి. ఎక్కడైనా కూర్చొని ఓం శ్రీ సాయినాథాయ నమః అని కనీసం 108 సార్లు చెప్పండి. మీ మనసులో బాబా నాకు తోడు కావాలి అనే భావన ఉంటే చాలు. ఇతరుల గురించి చెడు ఆలోచించకండి. బాబా మాట్లాడే అవకాశం కోల్పోతారు. ఇవి చిన్నగా కనిపిస్తాయి, కానీ ఇవే మీరు పాస్ అవ్వాల్సిన ప్రశ్నలే తల్లి. మానవత్వం కూడా పరీక్షల్లో భాగమే. బాబా పరీక్షల్లో ఒకటి మానవత్వం. మీ దగ్గర ఏమీ లేకపోయినా మీ మనసు మంచిదైతే మీరు ఆల్రెడీ పాస్ అయినట్టే. ఈ 3 రోజుల్లో ఎవరి మీద కోపం వదిలేయండి, కొందరిని క్షమించండి. మీరు వాళ్ళను క్షమిస్తే బాబా మీకు కొత్త దారి చూపిస్తారు. బాబా చెప్తారు కదా, మా దగ్గరికి వచ్చేవారు మంచిగా మారుతారు. ఒకరు నీతో కష్టంగా మాట్లాడినా బదులుగా నవ్వు ఇవ్వండి. వాళ్ళ వెనక నీ బాబా ఉన్నట్టు భావించు. మీ చేతిలో దానం చేయడానికి ఏమీ లేకపోయినా ఓ మంచి మాట మాత్రం ఇవ్వండి. అది కూడా సద్గుణమే తల్లి. ఈ పరీక్షలలో మన హృదయం బాబా దగ్గర ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత బాగా మనల్ని ఆయన బ్లెస్ చేస్తారు. ఒక మిరాకిల్ స్టోరీని ఇప్పుడు మనం విందాం. Real life inspiration. ఒకసారి ఓ అమ్మాయి వచ్చి బాబా సమాధి వద్ద ఏడుస్తోంది. బాబా, నాకు ఉద్యోగం లేదు, ఇంట్లో ఒత్తిడిగా ఉంది. బాబా ఎప్పుడు మౌనంగా ఉంటారు, కానీ ఆ మౌనమే గొప్ప సందేశం. ఆమె నామస్మరణ చేయడం మొదలుపెట్టింది. రోజు 10 నిమిషాలైనా. మూడో రోజు ఆమెకు ఒక కాల్ వచ్చింది. ఓ కంపెనీ నుండి వాళ్ళు 3 ఏళ్ల క్రితం అప్లై చేసిన రెజ్యూమ్ చూసి కాల్ చేసి ఇంటర్వ్యూ లేకుండా జాబ్ ఇచ్చారు. ఇది కోఇన్సిడెన్స్ కాదు, మిరాకిల్ కాదు, ఇది బాబా ప్రసాదం. మీరు కూడా అదే మార్గంలో నడిచితే మిరాకిల్ తప్పదు తల్లి. నమ్మకం, ఆరాధన, ఓపిక, ఇది బాబా ఈక్వేషన్. ఈ 3 దాటితే నాలుగవది జీవితంలో విజయమే వస్తుంది తల్లి. ప్రార్థనలో శక్తి ఉందే గాని తత్వం ఉండాలి. ప్రార్థన అంటే పదాలు కాదు తల్లి, అది ఓ ఆత్మభావన. మీరు నమ్మకంతో బాబా నన్ను కాపాడు అన్న ఒక్క మాటే చాలుతుందేమో. అదే మాట మీరు హృదయం నుండి పలికితే సర్వాంతర్యామి అయిన బాబా వినిపిస్తారు. నామస్మరణలో పదుల వందల మాటలు అవసరం లేదు. ఒక్క పదమైన ప్రాణంతో చెప్పండి. ఈ 3 రోజుల్లో మీ మొబైల్ మ్యూజిక్ కాకుండా బాబా నామం వినిపించాలి. మీ వాకిట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కూర్చొని సాయంత్రం నామస్మరణ చేయండి. అక్కడే ఉండి మీ బాధలు బాబా చెంత పెట్టండి. అయితేనే బాబా ఆయుర్దాయకమైన సమాధానాలతో మీ జీవితాన్ని మార్చుతారు. ఆ సమాధానం ఆలస్యమైన అతిగా శక్తివంతంగా ఉంటుంది. మౌనం లోకాన్ని దాటించే ప్రపంచం. 3 రోజుల్లో ఒక్కసారి కూడా బాబాని ప్రశ్నించకండి. ఎప్పుడు ఇస్తారు అనే ప్రశ్న భక్తి మీద నమ్మకాన్ని ఎక్కువ చేస్తుంది. ప్రతి మౌనంలోనే, ప్రతి ఆలస్యంలోనే ఓ పాఠం దాగి ఉంటుంది తల్లి. బాబా ఓపిక చూస్తారు, మన సమర్పణ శక్తిని చూస్తారు. మీకు 3 రోజులు మౌనంగా ఉండే అవకాశం ఇవ్వబడింది. మీరు బాధలను అంగీకరించకపోతే బాబా ఎలా మారుస్తారు? బాధల్ని అంగీకరించండి, ఎందుకంటే అది బాబా పంపిన శిక్ష కాదు, శక్తి. ఈ మౌనం అనేది మీ భవిష్యత్తు దిశలో బాబా చేసిన దారే తల్లి. ఈ దారిలో నడిచితే అంతా మంచిగా జరుగుతుంది. చిన్న పని గొప్ప ఫలితం. ఒక చిన్న పని చేయండి తల్లి. మీ ఇంట్లో ఉన్న సాయిబాబా పటానికి ముందు 3 దీపాలు వెలిగించండి. మొదటి దీపం మీ భయాలను పోగొట్టేందుకు, రెండవ దీపం మీ కోరిక నెరవేర్చేందుకు, మూడవ దీపం ఇతరులకు మంచిదే జరగాలనే కోరికను మనసు కోసం. ఈ దీపాలు వెలిగించినంత మాత్రాన మిరాకిల్ జరగదు, కానీ మీరు దీన్ని ప్రేమతో చేస్తే బాబా మీ జీవితంలో వెలుగులు నింపుతారు. బాబా చూస్తారు మీరు బతికే విధానంలో ఎంత మార్పు వస్తుందో. మీరు వేయకూడని కోపాలు వేయకపోతే అదే మార్పు. మీరు ఏడ్చే బదులు నవ్వితే అదే మిరాకిల్ మొదటి మెట్టు. చిన్న పని చింతామణి ఫలితం అవుతుంది తల్లి. ప్రేమతో చేయండి. ఇతరుల జీవితం మార్చడానికి మీ జీవితం మారుతుంది. బాబా ఎప్పుడూ సెల్ఫ్లెస్ భక్తిని ఇష్టపడతారు. మీరు మీ కోరిక కోసం ప్రార్థించడమే కాదు, ఇతరుల కోసము ప్రార్థించండి. మీ స్నేహితుడి పని కోసం బాధపడుతున్నాడా? బాబా దగ్గర అతని పేరును ప్రస్తావించండి. బాబా మీ నిష్కల్మషమైన మనసును చూస్తారు. ఈ 3 రోజుల్లో మీ ఆలోచనలు మంచి వైపు ఉండాలి. మీరు మంచితనం ఆలోచిస్తే అది మీకు తిరిగి వస్తుంది. ఇది ఒక కర్మ సైకిల్లా ఉంటుంది తల్లి. మీరు ఇవ్వగలిగినదే మీకు తిరిగి వస్తుంది. బాబా మనకు ఒకరి జీవితం మార్చే శక్తిని కూడా ఇస్తారు. మీరు బలంగా ఉన్నప్పుడు మీరు ఇతరులకు ఆశ చూపగలరు. మీ బాధ వెనక మీనింగ్ ఉంది తల్లి. అది బాబా మిమ్మల్ని ఒక ఆదర్శంగా తయారు చేస్తున్నారని అర్థం చేసుకోండి. బాబా మీ వైపు చూస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు. మీరు ఒక్కసారైనా ఇలా అనుకున్నారా, బాబా నాకు మర్చిపోయారా? ఈ మాట చాలామంది బాధతో మాట్లాడతారు. కానీ బాబా మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోవడం లేదు తల్లి. మీరు తినలేకపోయిన రోజు, మీరు ఏడ్చిన రాత్రి బాబా వెంట ఉన్నారు. మీరు చూసిన కలల్లో మీ చేతికి లాగిన పుష్పంలా బాబా సందేశం ఉంది. మీరు కొంచెం శాంతంగా కూర్చొని బాబా పేరు పలకండి. మీ శ్వాసలో ఆయన ఉంటారు. మీ జీవితంలో ఆయన వెళ్ళిపోలేదు. మీరు ఆలోచించడం ఆపేశారు అంతే. ఈ 3 రోజులు బాబాను పిలవండి, ఆయన సమాధానం ఇస్తారు. 3 రోజులు ఓపికగా ఉండండి తల్లి. మీరు పరీక్ష పాస్ అయితే ఫలితం అనుకోకుండా వస్తుంది. మీ దగ్గర నిరాశ దారి చూసిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. ఇంతవరకు ఏమీ జరగలేదు, కానీ బాబా మీద నమ్మకం మాత్రం వదలలేదు అని మీరు చెప్పగలిగితే అదే నిజమైన భక్తి తల్లి. ఈ వీడియో చూసిన ప్రతి తల్లి, ప్రతి సోదరి, ప్రతి వారు ఇప్పుడు నీవే బాబా బిడ్డవు, నీ దారి అయినా మారుస్తారు.
పిలవండి బాబాను, ఆయన సమాధానమిస్తారు. ఎప్పుడు అనకండి, ఆయన ఆలస్యంగా కానీ తప్పకుండా వస్తారు. ఎందుకంటే మీ కష్టం చూసిన తల్లిని బాబా ఎప్పటికీ వదలరు తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.